Hello friends, welcome back to Crime Watch with Harshavardhan. ఈ మధ్యకాలంలో భార్యల చేతిలో భర్తలు ఎంతోమంది హత్యకు గురవుతున్నారు. దానికి రకరకాల కారణాలు. అందులో ముఖ్యమైనది వివాహేతర సంబంధం వల్లే ఎక్కువగా ఈ హత్యలు జరుగుతున్నాయి. ఒక భార్య తన భర్తతో కలిసి వీడియోలు అవి చేసి తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్ట్ చేసింది. పబ్లిక్ డొమైన్ కాబట్టి ఎంతోమంది కామెంట్స్ అవి చేస్తూ ఉంటారు. అందులో ఒకడు కామెంట్ చేశాడు. ఆ కామెంట్ వల్ల ఆ భార్య తన భర్తని హత్య చేసింది. ఆ కామెంట్ వల్ల ఒక భర్త హత్యకు గురయ్యాడు అంటే మీరు నమ్ముతారా? నమ్మరా? నమ్మాలి. ఎందుకంటే ఇది నిజంగా జరిగింది కనుక. ఈ నిజమైన సంఘటన మీరట్లో జరిగింది. ఈ మధ్యకాలంలో మీరట్లో ఎక్కువగా ఇటువంటి సంఘటనలే జరుగుతున్నాయి. మీరట్కి దగ్గరలో ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో టెక్చంద్ దంపతులు నివసిస్తూ ఉండేవారు. టెక్చంద్కి ఒక్కగానొక్క కొడుకు. ఆ కొడుకు పేరు రాహుల్. రాహుల్కి కొన్ని సంవత్సరాల క్రితం అంజలితో పెళ్ళైంది. వీరికి ముగ్గురు మగపిల్లలు. వాళ్ళ వయస్సు ఐదారు సంవత్సరాలు ఉంటుంది. చిన్న పిల్లలు. రాహుల్కి ఊళ్ళో కొన్ని పొలాలున్నాయి, ఒక ట్రాక్టర్ ఉంది, సొంతంగా ఒక కారు ఉంది. వ్యవసాయ పనులు అవన్నీ చేసుకుంటూ ఉండేవాడు. డబ్బుకి ఎటువంటి లోటు లేదు. వీళ్ళ సంసారం హ్యాపీగా సాఫీగా సాగిపోతూ ఉండేది. నవంబర్ నాలుగో తారీఖు రాహుల్ రాత్రి ఎనిమిది గంటలకి తన భార్య అంజలితో నాకు బయట కొద్దిగా పనుంది, హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో వచ్చేస్తానని చెప్పేసి వెళ్ళాడు. వన్ అవర్ గడిచింది, కానీ రాహుల్ ఇంటికి తిరిగి రాలేదు. లెవెన్ అయింది, రాహుల్ ఇంటికి తారేలేదు. దాంతో అంజలి తన భర్తకి కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఏంటిది, ఎక్కడికి వెళ్ళుంటాడని ఈ విషయాన్ని తన అత్తమామలు చెప్పింది. అందరూ కలిసి ఇరుగు పొరుగు వారిని, ఊళ్ళో వాళ్ళందరినీ అడిగారు, విచారించారు. కానీ ఎవరు కూడా తాము రాహుల్ని చూడలేదని చెప్పారు. బంధువులకి, ఫ్రెండ్స్కి కాల్ చేశారు. వాళ్ళు కూడా రాహుల్ గురించిన సమాచారం ఏమివ్వలేదు, తమకు తెలియదని చెప్పారు. దాంతో కంగారు పడిన తల్లిదండ్రులు అంజలి మరుసటి రోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు మిస్సింగ్ కంప్లైంట్ నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. జనరల్గా సాధారణంగా మిస్సింగ్ కంప్లైంట్లో పోలీసులు అంత తొందరగా స్పందించరు. ఎందుకంటే ఇక్కడ రాహుల్ కూడా చిన్న పిల్లవాడేం కాదు, పెళ్ళైంది, ముగ్గురు పిల్లలున్నారు, పని మీద ఎక్కడికైనా వెళ్ళుంటాడేమో, తిరిగి వచ్చేస్తాడేమో అని చెప్పేసి పోలీసులు అనుకున్నారు, భావించారు. ఆ రోజు గడిచిపోయింది. రాహుల్ గురించిన సమాచారం ఏమీ లేదు. ఫోన్ చేస్తేనేమో ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. మరుసటి రోజు అంటే నవంబర్ ఆరవ తారీఖు గ్రామంలోని కొంతమందికి ఊలి ఊరి పొలిమేరల్లో ఒక నిర్మానుష ప్రాంతంలో రాహుల్ డెడ్ బాడీ ఉండడం గమనించి పోలీసులకి సమాచారం అందించారు. పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి వచ్చారు. రాహుల్ డెడ్ బాడీని పరిశీలిస్తే రాహుల్ డెడ్ బాడీ మీద మూడు బుల్లెట్ గాయాలున్నాయి. ఆ బుల్లెట్కి సంబంధించిన షెల్స్ కూడా సంఘటనా స్థలంలో పోలీసులకి దొరికాయి. వాటిని స్వాధీనం చేసుకున్నారు.
పోలీసులు రాహుల్ డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వాసుపత్రికి పంపించారు. ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. ఇక అంజలి పరిస్థితి అయితే చెప్పడానికి వీల్లేదు. అంజలి స్పృహ తప్పి పడిపోయింది. స్పృహలోకి వచ్చిన తర్వాత అంజలి తన భర్తని అంత దారుణంగా ఎవరు హత్య చేశారు, ఇప్పుడు తన గతేం కాను, ముగ్గురు చిన్న చిన్న మగపిల్లలు వాళ్ళ గతేం కానని విపరీతంగా విలపించింది. అంజలి విలపించిన తీరు చూసిన ప్రతి ఒక్కరు కూడా కంటతడి పెట్టుకున్నారు. పోలీసులు మిస్సింగ్ కేసును కాస్త మర్డర్ కేసుగా నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. కుటుంబ సభ్యుల్ని అంటే రాహుల్ తల్లిదండ్రుల్ని మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారని అడిగితే తల్లిదండ్రులు తమకెవరూ శత్రువులు లేరని చెప్పారు. గ్రామంలో మాకు మంచి పేరుంది, రాహుల్ అందరికీ తలలో నాలుకలుగా మెదులుకునేవాడు అని చెప్పారు. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని అడిగితే రాహుల్ చాలా మంచివాడని చెప్పారు. రాహుల్కి ఎటువంటి శత్రువులు లేరు. భార్య అంజలిని అడిగితే మాకు చంపుకునేంత, నా భర్తని హత్య చేసేంత శత్రువులు ఎవరూ నాకు తెలిసి లేరు, నా భర్తని ఎందుకు ఇలా హత్య చేశారు అని పోలీసులతో చెప్పుతూ విపరీతంగా రోధించింది. మరి రాహుల్ని ఎవరు హత్య చేసుంటారు, ఎవరైనా కిడ్నాప్ చేసి తీసుకెళ్లి హత్య చేశారా అన్న కోణంలో కూడా పోలీసులు విచారించారు. కానీ పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. సరే, Rahul call data, mobile C D R మొత్తం అంతా పరిశీలించారు. చివరికి లాస్ట్లో ఎవరు కాల్ చేశారు, ఎవరికి కాల్ చేశాడని విచారిస్తే కొన్ని గంటల క్రితం భార్య కాల్ చేసింది, తల్లిదండ్రులు కాల్ చేశారు. అలాగే ఒక నంబర్ నుంచి కూడా రాహుల్కి కాల్ వచ్చింది. ఆ నంబర్ ఎవరిదాని ఆరాధిస్తే అది అజయ్ది అని తెలియంది. అజయ్ ఎవరో కాదు, అదే ఊళ్ళోకి చెందిన ఒక యువకుడు. ఇరుగు పొరుగు వారిని అంటే అజయ్ రాహుల్ ఇద్దరు మంచి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒకే గ్రామానికి చెందినవారు కాబట్టి ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కాబట్టి అజయ్ కూడా రాహుల్కి ఫోన్ చేసి ఉంటాడేమో అని పోలీసులు అనుకున్నారు. అజయ్కి కాల్ చేస్తే అజయ్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దాంతో పోలీసులకి అజయ్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని ఎందుకు వచ్చింది అని అజయ్ కాల్ డేటా సీడీఆర్ మొత్తం అంతా పరిశీలిస్తే అజయ్ రాహుల్కి కొన్నిసార్లు కాల్ చేశాడు. అజయ్ అంజలి కూడా కాల్ చేసినట్టుగా పోలీసులు గుర్తించారు. అజయ్ అంజలికి ఎందుకు కాల్ చేస్తాడు అని అంజలిని అడిగితే, అవును అజయ్ నాకు తెలిసినవాడు, ఎందుకంటే ఇదే గ్రామం చెందిన కాబట్టి అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చేవాడు, రాహుల్తో మాట్లాడేవాడు, అందుకే నాకు కూడా కాల్ చేసేవాడని చెప్పింది. సరేలని చెప్పేసి పోలీసులు అనుకున్నారు. కానీ అజయ్ ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని పోలీసులు మరికొద్ది లోతుగా విచారిస్తే పోలీసులకి కొన్ని క్లూస్ దొరికాయి. దాంతో పోలీసులు అజయ్ ఎక్కడున్నాడోనని లొకేషన్ ఆధారంగా తెలుసుకుని అజయ్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారించారు. అజయ్ మొదట్లో తనకేమీ తెలియదని బుకాయించాడు. కానీ పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నించేసరికి అజయ్ అవును రాహుల్ని నేనే హత్య చేశానని ఒప్పుకున్నాడు. ఎందుకు హత్య చేశామని అడిగితే రాహుల్ జరిగిందంతా చెప్పాడు. అది విన్న పోలీసులు, పోలీసుల ద్వారా మీడియా, సోషల్ మీడియా ద్వారా తెలుసున్న ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. అది ఏంటి అంటే రాహుల్కి అంజలికి కొన్ని సంవత్సరాల క్రితం పెళ్ళైంది, ముగ్గురు మగపిల్లలు పుట్టారు. వీళ్ళ సంసారం హ్యాపీగా సాఫీగా సాగిపోతూ ఉండేది.
ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంది. దాంతో అందరూ కూడా వీడియోలు అవి తీసి ఇన్స్టాలో పోస్ట్ చేయడం, ఫేస్బుక్లో, యూట్యూబ్లో పోస్ట్ చేయడం మనకందరికీ తెలిసిందే. ఇక్కడ అంజలికి కూడా సోషల్ మీడియా అంటే పిచ్చి. అంజలి వీడియోలు అవి చేసి తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉండేది. దానికి పెద్ద సంఖ్యలో ఫాలోవర్స్ ఉండేవాళ్ళు, ఎంతోమంది కామెంట్స్ అవి పెడుతూ ఉండేవారు. అప్పుడప్పుడు తన భర్త రాహుల్తో కలిసి వీడియోలు అవి తీసి వాటిని కూడా ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ ఉండేది. తన భర్త ఎంతో మంచివాడని ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ ఉండేది. తనకి ఇటువంటి భర్త దొరకడం తాను చేసుకున్న పుణ్యం, ఎంతో పుణ్యం చేసుకుంటే రాహుల్ లాంటి భర్త తనకి దొరికాడు. జీవితాంతం రాహుల్తోనే నేను కలిసి ఉంటాను, రాహుల్ నాకు దేవుడితో సమానమని తన భర్తను పొగుడుతూ ఉండేది. ఇక్కడ రాహుల్ కూడా అప్పుడప్పుడు ఖాళీ దొరికినప్పుడల్లా వీడియోలు చేసి తన ఇన్స్టా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉండేవాడు. తన భార్యను కూడా రాహుల్ మెచ్చుకుంటూ ఉండేవాడు. తన భార్య ఎంతో మంచిది, తనని ఎంతో బాగా చూసుకుంటుంది, ఇటువంటి భార్య దొరకడం నిజంగా నా అదృష్టమని రాహుల్ కూడా అంజలిని పొగుడుతూ ఉండేవాడు. ఇలా వీళ్ళిద్దరూ కలిసి ఇన్స్టాలో వీడియోలు అవన్నీ పోస్ట్ చేసుకుంటూ ఉండేవారు. జనరల్గా ప్రతి ఒక్కరు కూడా వీడియోలు కావచ్చు, లేకపోతే ఫేస్బుక్లో పోస్టులు అవి పెడుతూ ఉంటారు. ఇక ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక వీడియో చేసి ఇన్స్టాలో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఫేస్బుక్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. పబ్లిక్ డొమైన్ కాబట్టి చాలామంది చూస్తారు, కొంతమంది కామెంట్స్ అవి చేస్తూ ఉంటారు. ఈ కామెంట్స్ చేసేవాళ్ళు రకరకాలుగా ఉంటారు. కొంతమంది మెచ్చుకుంటారు, కొంతమంది విమర్శిస్తారు, కొంతమంది తిడుతూ ఉంటారు, కొంతమంది స్క్రోల్ చేస్తూ ఉంటారు. ఇక్కడ అంజలిని ఏ ఏ వీడియోలు అయితే పోస్ట్ చేసిందో తన భర్తతో కలిసి ఆ వీడియోలు కూడా ఎంతోమంది కామెంట్స్ చేస్తూ ఉండేవారు. అంజలిని ఎంతోమంది మెచ్చుకునేవారు. వదినా నువ్వు చాలా బాగున్నావు, చాలా అందంగా ఉన్నావు అని అంజలి చేసే వీడియోల గురించి చెప్పేవారు, మెచ్చుకునేవారు. అలా కామెంట్స్ ఎన్నో వస్తుండేవి. అలా వచ్చిన కామెంట్లలో ఒకడు అంజలి తన భర్తతో కలిసి చేసిన వీడియో చూసి, వదినా మీ జంట ఏమీ బాగలేదు, నీకు నీ భర్త సరైన జోడీ కాదని కామెంట్ పెట్టాడు. మరొకడు, ఏంటి వదిన పక్కనున్నది ఎవరు మీ అన్ననా అని ఒకడు, మరొకడేమో పక్కనున్నది ఎవరు మీ నాన్ననా అని మరొకడు కామెంట్ పెట్టాడు. ఎందుకంటే ఇక్కడ రాహుల్కి కొద్దిగా బట్టతలుంది. బట్టతలుంటే సాధారణంగా వయస్సు కొద్దిగా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ రాహుల్ని అంజలి వీళ్ళిద్దరి జంట చూసి ఒక నికృష్టుడు, దరిద్రుడు మీ జంట ఏమీ బాగలేదని కామెంట్ పెట్టాడు. అది అంజలి చూసింది, దాన్ని సీరియస్గా తీసుకున్నది. అంజలి ప్రతిరోజు ఇంకా ఆలోచించడం మొదలుపెట్టింది, ఏంటి మా జంట బాగలేదా, ఇదా ఏ విధంగా కామెంట్ పెట్టాడు అని. ఇక అప్పటి నుంచి తానే సోలోగా వీడియోలు చేసి పోస్ట్ చేయడం మొదలుపెట్టింది. అప్పుడప్పుడు తన భర్తతో వీడియోలు చేసిన ఆ వీడియోలు పోస్ట్ చేసేది కాదు. కానీ అంజలిలో క్రమక్రమంగా ఆ కామెంట్ అన్నది బలంగా నాటుకుపోయింది. ఏంటి నా భర్త బాగలేడా, మా జంట బాగలేదా, ఎవరూ మెచ్చట్లేదా అని భావించి ఒక దారుణమైన నిర్ణయం తీసుకుంది. అదేంటంటే అదే గ్రామంలో ఉన్న అజయ్తో పరిచయం పెంచుకుంది. అజయ్ అదే ఊరికి చెందినవాడు, రాహుల్ దగ్గరికి అప్పుడప్పుడు వస్తుండేవాడు. అంజలిని వదినా వదినా అని సంభాషిస్తూ జోక్స్ అవి వేస్తూ ఉండేవాడు. ఆ జోక్స్ కాస్త సీరియస్గా మారిపోయి ఇద్దరి మధ్య శారీరక సంబంధానికి దారితీసింది.
ఇక అప్పటి నుంచి అజయ్ అంజలి ఇద్దరూ రహస్యంగా కలుసుకుంటూ ఉండేవారు. అజయ్ అంజలిని షాపింగ్కి సినిమాలకి తీసుకువెళ్తూ ఉండేవాడు. రాహుల్ ఇంట్లో లేనప్పుడు ఇంటికొచ్చి అంజలితో శారీరక సంబంధం పెట్టుకునేవాడు. అలా గుట్టు చప్పుడు కాకుండా ఒక సంవత్సరం పాటు ఇద్దరూ నెట్టుకొచ్చారు. కానీ ఎప్పటికైనా ఈ విషయం బయటపడాల్సిందే. ఈ రాహుల్ ఒకసారి ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. తన భార్య అజయ్తో సన్నిహితంగా శారీరక సంబంధం పెట్టుకోవడం చూసి కోపంతో అంజలిని తీవ్రంగా మందలించాడు. అజయ్ని కూడా తీవ్రంగా మందలించి మళ్ళీ మా విషయంలో నా భార్య దగ్గరికి కానీ మా సంసారంలో ఏలు పెట్టామంటే జాగ్రత్త అని అజయ్ని కూడా హెచ్చరించాడు. ఇక అప్పటి నుంచి తన భార్యని కట్టుదిట్టం చేశాడు, నిఘా పెట్టాడు. ఇక్కడ అంజలి అజయ్ని మర్చిపోలేకపోతుంది, అజయ్తోనే ఉండాలనుకుంటుంది. కానీ భర్త ఏమో అడ్డుకట్ట వేస్తున్నాడు, నిఘా పెట్టాడు. దాంతో ఇద్దరూ కలుసుకునే ఛాన్స్ లేకుండా పోయింది. ఇక ఫోన్లోనే తన బాధనంతా వ్యక్తపరుచుకునేది. ఇక్కడ మన సంబంధానికి నా భర్త రాహుల్ అడ్డొస్తున్నాడు, నువ్వు ఏదో ఒకటి చేయాలి అంటూ చాటింగ్ చేసేది, కామెంట్లు అవి పెడుతూ ఉండేది. అలా అంజలి అజయ్ని ఇక మన ఇద్దరి మధ్య ఈ రాహుల్ ఉండడానికి వీల్లేదు, నువ్వు ఏదైనా చెయ్యి, రాహుల్ని లేపై అప్పుడు మనిద్దరం హ్యాపీగా సంతోషంగా ఉండొచ్చు అని అజయ్ని రెచ్చగొట్టింది. దానికి అజయ్ ఒప్పుకున్నాడు. అజయ్ ఒక నాటు తుపాకీని కొని రెడీగా పెట్టుకున్నాడు. నవంబర్ నాలుగో తారీఖు అజయ్ రాహుల్కి కాల్ చేసి నీతో మాట్లాడాలి, అర్జెంటుగా రా అని చెప్పడంతో నమ్మించాడు. దాంతో రాహుల్ రాత్రి ఎనిమిది గంటలకి తన భార్యకి ఇప్పుడే నేను వస్తాను హాఫ్ అన్ అవర్లో అని చెప్పి ఊరి చివర ఉన్న మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ అజయ్ ఉన్నాడు. అజయ్ రాహుల్ ఇద్దరు మాట్లాడుకున్నారు. ఇద్దరి మధ్య చిన్న వాగ్వాదం జరిగింది. అప్పుడే రాహుల్కి ఫోన్ వస్తే ఫోన్ కాల్ మాట్లాడుకుంటూ ఉన్నాడు. అజయ్ తన జేబులో నుంచి నాటు తుపాకీ తీసి వెనక నుంచి ఒక రౌండ్ కాల్చాడు. ఆ బుల్లెట్ తగిలిన రాహుల్ బాధతో ఇటువైపు తిరిగాడు. మళ్ళీ సెకండ్ బుల్లెట్ రాహుల్ గుండెల్లో దించాడు. ఆ తర్వాత మరొక బుల్లెట్ రాహుల్ శరీరంలో దించాడు. అలా మూడు రౌండ్లు కాల్పులు జరిపేసరికి రాహుల్ రక్తపు మడుగులో అక్కడికక్కడే పడి చనిపోయాడు. ఆ తర్వాత అజయ్ తన ప్రేయసి అంజలికి మిషన్ డన్, మన మనకిద్దరికి అడ్డుగా ఉన్న రాహుల్ని అడ్డు తొలగించేశాను, ఇక మనిద్దరం హ్యాపీగా ఉండొచ్చని మెసేజ్ పెట్టాడు. ఆ తర్వాత సైలెంట్గా తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇదంతా తెలుసుకున్న పోలీసులు అజయ్ని అంజలిని ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఇద్దరి మీద మర్డర్ కేసు నమోదు చేసి జైలుకు పంపించారు. ఇక్కడ అజయ్ రాహుల్ని హత్య చేసినప్పటికీ అజయ్ హత్య చేయడానికి పురుగొల్పింది అంజలి కాబట్టి అంజలి కూడా ఈ హత్యలో సమానమైన భాగం ఉంది. ఇద్దరి మీద మర్డర్ కేసు నమోదు చేసి పోలీసులు జైలుకు పంపించారు.
ఇంత చేసిన తర్వాత ఇప్పుడు అంజలి పాపుకుంది ఏంటి? ఒక్క కామెంట్ ఎవడో నికృష్టుడు దరిద్రుడు పెడితే ఆ కామెంట్కి అంజలి స్పందించి మా జోడీ బాగలేదు, మా జంట బాగలేదని, పెళ్ళి కొన్ని సంవత్సరాలైంది, ముగ్గురు మగపిల్లలు ఉన్నారు, వీళ్ళ సంసారం హ్యాపీగా సాగిపోతూ ఉంటే ఆ కామెంట్ వల్ల అజయ్తో సంబంధం పెట్టుకుని తన భర్తనే లేపేసిందంటే మరి అటువంటి ఆడదాన్ని ఏమనాలి? ఇప్పుడు ముగ్గురు చిన్నారి పసిపిల్లలు, తండ్రి హత్యకు గురయ్యాడు, తల్లి జీవితాంతం జైల్లో ఉంటుంది. ఉరి శిక్ష కాకపోయినా జీవిత ఖైదు పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఆ ముగ్గురు పిల్లల తర పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీరే ఊహించుకోండి. వాళ్ళ మనస్తత్వం మీద, వాళ్ళ మనస్సు మీద ఈ సంఘటన ఎంత ప్రభావం చూపుతుందో మీ ఊహకే నేను వదిలేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోలు అవి తీసి ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. రకరకాల వీడియోలు ఎవరికి తోచిన టాలెంట్తో వాళ్ళు వీడియోలు చేసి ఇన్స్టాలో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఫేస్బుక్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. పబ్లిక్ డొమైన్ కాబట్టి ఎంతోమంది చూస్తారు, కామెంట్స్ చేసేవారు కామెంట్లు అవి చేస్తుంటారు. అలా ప్రతి ఒక్కరికి కామెంట్లు వస్తుంటాయి. అందులో మెచ్చుకునే వాళ్ళు, ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉంటారు, అలాగే విమర్శించేవాళ్ళు, ట్రోల్ చేసేవాళ్ళు, బూతులు తిట్టేవాళ్ళు, ఇలా ఎంతోమంది ఉంటారు. మనల్ని సద్విమర్శ చేస్తే విమర్శించవచ్చు, కానీ అది సద్విమర్శ అయితే చక్కగా విమర్శిస్తే దాన్ని హ్యాపీగా స్వీకరించి మన తప్పులేమన్నా ఉంటే సరిదిద్దుకోవచ్చు. అంతేగాని కొంతమంది నికృష్టులు బూతులు తిడుతూ ఉంటారు. ముఖ్యంగా ఆడవాళ్ళు చేసే వీడియోలకి ఎన్నో కామెంట్స్ వస్తాయి. దానికి కారణం ఏంటో మనకందరికీ తెలిసిందే. కాబట్టి ఆడవాళ్ళని ఎంతోమంది ట్రోల్స్ చేస్తూ ఉంటారు, బూతులు తిడుతూ ఉంటారు, బాడీ షేమింగ్ అది చేస్తూ ఉంటారు. భార్యాభర్తలు ఒకవేళ వీడియోలు ఏమన్నా చేసి పబ్లిక్ డొమైన్ అంటే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే, ఒకవేళ వాళ్ళ జంట భర్త పొడుగ్గా ఉండి భార్య పొట్టిగా ఉంటే బాడీ షేమింగ్ చేసి నీ భార్య పొట్టిగా ఉంది, లేకపోతే నీ భర్త పొట్టిగా ఉన్నాడు, నీ భార్య నల్లగా ఉంది, లేకపోతే నీ భర్త నల్లగా ఉన్నాడు, ఇలా రకరకాల కామెంట్లు అవి చేసి పైశాచిక ఆనందం పొందుతూ ఉంటారు. అటువంటి కామెంట్లన్నింటినీ ఇగ్నోర్ చేసేయాలి. హిందీలో ఒక పాట ఉంది, కుచ్ తో లోగు కహేంగే లోగోం కా కామ్ హై కెహనా అని. అంటే లోకులు కాకులు, కాకులు కావు కాకుమంటూ అరుస్తూ ఉంటాయి. వాటిని ఒక చెవితో విని మరో చెవితో వదిలిపెట్టాలి. అంతే తప్పితే సీరియస్గా తీసుకుంటే ఇటువంటి అనర్థాలే జరుగుతాయి. మీకు గుర్తుండే ఉంటుంది, కన్నడ నటుడు దర్శన్ తన ప్రేయసి పవిత్రకి ఇటువంటి అసభ్యకరమైన మెసేజ్లు వచ్చాయని తెలుసుకుని ఒక అభిమానిని హత్య చేశాడు. దాంతో మర్డర్ కేసులో ఇరుక్కొని అద్భుతమైన సినీ కెరీర్ని కోల్పోయాడు. ప్రస్తుతం జైల్లో ఊచలెక్క పెడుతున్నాడు. రేపొద్దున కోర్టు ఎటువంటి తీర్పిస్తుందో ఏమోనని టెన్షన్ పడుతూ అనునిత్యం నరకాన్ని అనుభవిస్తున్నాడు. కాబట్టి అటువంటి మెసేజ్లు కానీ కామెంట్స్ ఏమన్నా వస్తే వాటిని ఇగ్నోర్ చేయండి. మీకు అంతగా బాధ కలిగిస్తే వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. పోలీసులే తగిన చర్యలు తీసుకుంటారు. అంతే తప్పితే చట్టాన్ని మీ చేతులకు తీసుకోకండి. అనవసరంగా కేసులో ఇరుక్కొని జైలు పాలు కావద్దని నా హంబుల్ రిక్వెస్ట్. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. వెళుతూ వెళుతూ కొంతమంది కామెంట్స్ అవి పెట్టారు, వాళ్ళ పేర్లు నేను చదువుతాను. మార్నింగ్ ఒక వీడియో పెట్టాను, అప్పనపాలెంలో ఒక కోడలు అత్తని పెట్రోల్ పోసి ఏ విధంగా చంపేసిందని, దాని గురించి చాలామంది కామెంట్లు పెట్టారు. సీతా లక్ష్మి, సార్ పిల్లల సంగతి ఏంటని తన అభిప్రాయాన్ని వెలిబుచ్చింది. సీతాలక్ష్మి గారు, thanks for your comment. మీరు ఇలాగే నా వీడియోలు అవి చూస్తుండండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నందు జిల్లాపల్లి నందు జిల్లాపల్లి కామెంట్ పెట్టారు సినిమా దృశ్యమని. నేను ఒక వీడియో చేశాను, అందులో సినిమా పేరేంటంటే చాలామంది కరెక్ట్గానే ఆన్సర్ చెప్పారు. అందులో నందు జిల్లాపల్లి కూడా కరెక్ట్గా ఆన్సర్ చేసింది. అట్లాగే రత్నం నళిని సతీష్, గుడ్ సార్, చివరిలో క్లారిటీగా బాగా చెప్తున్నారని తన అభిప్రాయాన్ని వెలిబుచ్చింది. Thank you so much Ratnam Nalini Satish గారు. మీరు ఈ విధంగా నా నా వీడియోలు అవి చూసి కామెంట్స్ అవి పెడుతుండండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హుస్సేన్ బి, జయంతి నానమ్మ అవుతుంది. బహుశా నేనే పొరపాటు పడ్డట్టున్నాను, నానమ్మే అవుతుంది కరెక్టే. Thanks for your correction. Srinivas Mudam, ఆ తర్వాత రఫీక్ మొహమ్మద్ రఫీక్ మొహమ్మద్ నా కామెంట్స్, నేను కూడా కామెంట్స్ పెడుతూ ఉంటాను, కానీ నా పేరు మీరు మార్నింగ్ చదవలేదు, నేను చాలా సాడ్గా ఫీల్ అయ్యానని కామెంట్ చేశారు రఫీక్ మొహమ్మద్ గారు. అట్లా సాడ్గా ఏం ఫీల్ కావద్దు, అప్పుడప్పుడు కొద్దిగా మిస్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు నేను మీ పేరు చదివాను కదా, ఇప్పుడు హ్యాపీ కదా. మీరు ఇలాగే నా వీడియోలు అవి చూస్తూ ఉండండి, తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉండండి. మీరు సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎస్ ఏఎస్విఎస్ఎస్, అమ్మమ్మ కాదు సార్ నానమ్మ, ఇలా చాలామంది బహుశా నేను తప్పు చెప్పినట్టున్నాను, చాలామంది నన్ను కరెక్ట్ చేశారు, అందరికీ నా ధన్యవాదాలు. ఇంకా Surampudi Sajana Surampudi Sanjana four six two Surampudi Sanjana గారు కూడా కామెంట్ పెట్టారు. Thank you Sanjana గారు. ఇదే విధంగా కామెంట్స్ అవి పెడుతూ ఉండండి, నా వీడియోస్ తప్పకుండా చూడండి. అలాగే ఇంకా సిరి వెల్లెల సిరి వెల్లెల అమ్మమ్మ కాదు సార్ నానమ్మ గారు, చాలామంది ఇలా ఈ విధంగా కామెంట్స్ పెట్టారు. ఎం నవితారెడ్డి ఎం నవితారెడ్డి గారు కూడా రెగ్యులర్గా కామెంట్స్ అవి పెడుతూ ఉంటారు, నేను మీ పేరు అది చూస్తూ ఉంటాను. Thanks Navitha Reddy గారు. మీరు ఇదే విధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేస్తూ ఉండండి. నా వీడియోలు క్రమం తప్పకుండా చూడండి, లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గన్ని గన్ని చళ్ళ, అలాగే అనుష అను అనుష అను గారు కూడా రెగ్యులర్గా కామెంట్స్ పెడుతూ ఉంటారు. Thank you Anusha గారు. అనుశైలు అనుశైలు గారు కూడా కామెంట్ పెట్టారు. Thank you అనుశైలు గారు. అలాగే జీకే వరల్డ్, ఇది at the rate of G K world, ఇది ఐడి పేరు అనుకుంటా. Thank you GK world గారు. Samuel Vadala Samuel Vadala thank you Samuel. Geetha Gardner at the rate of Geetha Gardner, thank you Geetha గారు. ఇంకా చాలామంది కామెంట్స్ అవి పెట్టారు, అలాగే కొంతమంది మెయిల్స్ కూడా చేశారు. ఈరోజు దీపక్ అరుణ మ్యారేజ్ డే, వీళ్ళిద్దరికీ హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. నా తరఫున, నా ఛానల్ తరఫున మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఇదే విధంగా కలకాలం హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ, ఇంకా చాలామంది కామెంట్స్ అవి పెట్టారు. విజయ రామగిరి, వివరంగా చెప్పకండి సార్, ఇలాంటివి చేసే దరిద్రులకి ఇంకా ధైర్యం వస్తుందని చెప్పి తన అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. నిజమేనండి, తప్పకుండా దీన్ని పరిగణనలోకి తీసుకుంటాను. Thank you Vijay గారు. అలాగే వెంకట్రావు, బేడి, సూర్యకుమార్ గారు కూడా కామెంట్ పెట్టారు. చనిపోయింది అక్బరే కదండి, అక్బర్ మళ్ళీ పోలీసులు తీసుకెళ్లారని చెప్పేసి బహుశా అక్కడ కూడా నేను ఏదో తప్పు చెప్తున్నాను. మీరు ఈ విధంగా క్లీన్గా నా వీడియోలు అబ్జర్వ్ చేస్తూ నేను చేసిన చిన్న చిన్న తప్పుల్ని మీరు నాకు చెప్తూ ఉండండి. Thanks for your suggestions. ఇంకా చాలామంది కామెంట్స్ చేశారు. మరొక వీడియోలో వాళ్ళ పేర్లు నేను తప్పకుండా చెప్తాను. రేపు మరొక వీడియోతో మరొక నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.